Uppal mini శిల్పారామంలో 10 రోజుల పాటు నిర్వహించే హస్తకళల థీమాటిక్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా Press Information Bureau and Central Bureau of Communication IAS Additional Director General Shruti Patil, Handicraft Assistant Director Suvarchala, Silver Filigree National Awardee Dosada Krishnachari, APPC Assistant Director Vijaysagar Reddy పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శిల్పారామంలో ఏర్పాటు చేసిన హస్తకళా ఉత్పత్తుల స్టాల్ల్స్ ని సందర్శించి వారు తయారు చేసే పద్దతిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఐఏఎస్ శృతి పాటిల్ మాట్లాడుతూ, ప్రభుత్వ ప్రోత్సాహకాలు, ట్రైనింగ్ తీసుకొని వారి జీవనోపాధిని మెరుగుపరుచుకొని తయారు చేసిన ఉత్పత్తులను అమ్మకాలు చేస్తున్నారు. జూలై 12 నుంచి జూలై 21 వరకు హస్తకళా థీమాటిక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. హస్తకళాకారులను ప్రోత్సహించి పేర్కొన్నారు.
ఇది పోచంపల్లి కాదు మేడం, కానీ ఆంధ్ర నుంచి, ఆంధ్రాలో. అవునా? ఈ మధ్యలో టీం కూడా బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్తారు.
అటు వెళ్దాం, అటు వెళ్తా స్టాల్.
बता दिए उन्होंने సార్ को కదా, ప్రవీణ్ సార్కి చెప్పిందంట, నా పేరు రాయండి అని చెప్పి. అంటే సార్ ఉండి నేను మాట్లాడతాను చెప్పి.
సార్, సార్, మాది ఖమ్మం సార్. ఖమ్మం అని రాయండి సార్. సార్, నాకు అక్కడ బ్యానర్ మీద.
ఇప్పుడు అన్నిటికి కూడా ఫ్లవర్స్, స్వీట్స్ అన్ని కూడా ఇట్లా బాస్కెట్స్
ఫ్రూట్స్, పళ్ళు, ఫంక్షన్లకు పనిచేస్తాయి.
బాగుంది.
ఓకే.
ఇవన్నీ
మేడం, ఇటు చూడండి మేడం.
ఇనాగ్రేషన్ చూస్తారు కదా.
నువ్వు చెప్పినా.
భగవాన్.
Which fiber is this?
क्या नाम है आपका?
प्रभाकर।
प्रभाकर जी, बहुत बढ़िया काम।
और ऑल ओवर इंडिया में ट्रेनिंग दे रहा हूँ मैं।
अच्छा।
All over India handcraft department and KVIC के थ्रू ट्रेनिंग दे रहा हूँ।
అరుస్తున్నా.
అంటే 10 రోజులు ఉంటారు కదా, తర్వాత ఇంటర్వ్యూ తీసుకుంటాం. ఇప్పుడు ఓపెనింగ్ కదా ఇప్పుడు.
అది కదా, చాలా అబ్బా.
6 అంగుళాలు 6 3.
ఏం చేస్తారా? Okay, dining table.
Craft Hyderabad and Shrimati M Suvarchana garu, Assistant Director, Office of Development Commission, Madhapur Shilparamam PRO Sucharita గారిని కూడా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సార్, సార్, కొంచెం ఇక్కడ.
And request all our guest, జ్యోతి ప్రకాశం తర్వాత స్టేజ్ మీదే స్టే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Office, Additional Director General, Press Information Bureau and Central Bureau of Communication, Ministry of Information and Broadcasting, Government of India. Thank you so much. Audience, please claps.
Shankara Srigiri Nada Prabhu Ke. Shankara Srigiri Nada Prabhu, Shankara Srigiri Nada Prabhu, Shankara Srigiri Nada Prabhu, Shankara Srigiri Nada Prabhu. Virajita Chitra Sabha Virajita Chitra Sabha Shankara.
తిరు తిరు జవరాల తిరు తిరు జవరాల ఈ తరళమైన నీ తారహార మధురే తిరు తిరు జవరాల ఈ తరళమైన నీ తారహార మధురే తిరు తిరు జవరాల టి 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 ఈ తరళమైన నీ తారహార మధురే తిరు తిరు జవరాల టి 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 ఈ తరళమైన నీ తారహార మధురే తిరు తిరు జవరాల టి టి టి.
గురువులు ఇవాళ శిల్పారామంలో జరుగుతున్న నాట్య ప్రదర్శనకు పిల్లలందరినీ తీర్చిదిద్దినటువంటి గురువులు వారు.
వేదికను అలంకరించారు.
మేము ప్రదర్శించబోయే తరువాయి అంశము శంకర శ్రీగిరి. ఇది హంసధ్వని రాగము మరియు ఆదితాళంలో కూర్చబడి ఉంది. రచన శ్రీ స్వాతి తిరునాల్ గారు. గాన సహకారం శ్రీ చంద్రారావు గారు. నృత్య కల్పన శ్రీమతి పవని శ్రీలత ప్రసాద్ గారు.
ఇది ఈరోజు శిల్పారామం ఉప్పల్లో ఏర్పాటు చేసిన థీమాటిక్ ఎగ్జిబిషన్ భాగంగా మన బోత్ ఆంధ్రప్రదేశ్ అండ్ Telangana నుంచి చాలా మంచి ఆర్టిస్ట్ వచ్చారు, హ్యాండీక్రాఫ్ట్స్ ఆర్టిజన్స్ వచ్చారు. And this is a joint effort of the Development Commissioner of Handicrafts and the Andhra Pradesh Productivity Council. And ఇది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక మంచి ఎఫర్ట్ అండి టు ఎంకరేజ్ the artist. ఎందుకంటే హ్యాండీక్రాఫ్ట్స్ మన, it's not just an art, it is our heritage అండి. So I applaud this initiative and request all our citizens who are nearby in these areas to come have a look, buy these handicrafts, because these handicrafts are what which make our house a home, I believe. And ఇది వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.